మనం కానీ ఈరోజు చూసామంటే లైవ్ మింట్ వెబ్సైట్లో మన మంత్రి నారా లోకేష్ గారు రివ్యూ చేసినటువంటి ఒక బుక్ గురించి ఒక ఆర్టికల్ పడింది. అది చాలామంది గమనించుంటారు. నారా లోకేష్ గారు కూడా ట్విట్టర్లో పెట్టారు. కొంతమంది చూసుంటారు, కొంతమందికి తెలియకపోవచ్చు. బట్ ఇది ఆర్టికల్ గొప్పతనం ఏంటంటే, ఇది యాపిల్ ఇన్ చైనా అనే బుక్కు సంబంధించినటువంటి రివ్యూ. సాధారణంగా ఇటువంటి బుక్కులకు సంబంధించినటువంటి రివ్యూ బిజినెస్ అనలిస్టులు కావచ్చు, పెద్ద పెద్ద కంపెనీలకు సంబంధించిన సీఈఓలు కావచ్చు, ఇంకా మల్టీనేషనల్ కంపెనీస్ కీ రోల్స్లో టాప్ మేనేజ్మెంట్లో ఉండేటువంటి పర్సన్స్ కావచ్చు, ఇటువంటి వాళ్ళు ఇటువంటి బుక్స్కి సంబంధించిన రివ్యూలు ఇస్తుంటారు. ఇది సాధారణంగా జరిగేటువంటిది. కానీ మన మంత్రి నారా లోకేష్ గారు ఈ పుస్తకానికి సంబంధించి రివ్యూ ఎలా ఇచ్చారంటే, 2025లో ఆయనకు బాగా నచ్చినటువంటి పుస్తకం ఏంటి అని ఈ పుస్తకాన్ని రెఫర్ చేసి, అసలు ఈ పుస్తకం ఏంటి, ఎందుకు నారా లోకేష్ గారు రెఫర్ చేశారని చెప్పి చూస్తే, ఈ యాపిల్ ఇన్ చైనా అనేటువంటి యాపిల్ ఎలా చైనాలోకి ఎంటర్ అయ్యింది, ఎంటర్ అయ్యి ఒక అసెంబ్లింగ్ యూనిట్గా ఎంటర్ అయ్యి అక్కడ చైనాలో ఏ రకంగా రీసోర్సెస్ని డెవలప్ చేసింది, తన సప్లై చైన్ని ఎలా విస్తరించుకునింది, విస్తరించుకునే క్రమంలో ఆ కంపెనీ ఎలా ఎదిగింది, అదేవిధంగా ఈ సప్లై చైనే కాకుండా జియో పాలిటిక్స్కి సంబంధించి ఆ కంపెనీ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏంటి, దీంట్లో చక్కగా వివరించింది. అంటే దీన్ని ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సంబంధించి మనం చూస్తున్నాం, మంత్రి నారా లోకేష్ గారు యుఎస్లో పర్యటించారు, తర్వాత ఆస్ట్రేలియాలో పర్యటించారు, తర్వాత వివిధ దేశాల్లో పర్యటించి మన రాష్ట్రానికి రకరకాల కంపెనీలు రావాలని, రకరకాల పరిశ్రమలు రావాలని చెప్పేసి ఆహ్వానించడం జరిగింది. వైజాగ్లో సిఐఐ సమ్మిట్ పెట్టడం జరిగింది. అంటే ఇవన్నీ ఒక ఎత్తు అయితే, అంటే రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మంత్రి నారా లోకేష్ గారు కావచ్చు, పరిశ్రమలు ఎలా ఆకర్షించాలా, కంపెనీలు ఎలా తీసుకురావాలని చెప్పేసి వాళ్ళు తోడ్పడే విధానం ఒకటి కావచ్చు. బట్ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, యాజ్ స్టాన్ఫోర్డ్ ఎంబీఏ, ఒక స్టాన్ఫోర్డ్ ఎంబీఏగా మంత్రి నారా లోకేష్ గారి విజన్ ఎలా ఉంది అంటే, ఆయన ఎంత దార్శనికతతో, మనం చంద్రబాబు నాయుడు గారి గురించి తెలుసు, విజన్ 2020 అంటూ అప్పుడు 2000 సంవత్సరంలోనే ఇన్ the year 2000 Chandrababu Naidu గారు విజన్ 2020 అని చెప్పి చెప్పారు. ఆ విజన్ ఎలా పనిచేసింది, హైదరాబాద్ అనేటువంటి ఒక మహానగరంగా ఎలా ఎదిగింది, అభివృద్ధి చెందింది అనేటువంటి విషయం మనం చూసాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అభివృద్ధి చెందేటువంటి క్రమంలో మంత్రి నారా లోకేష్ గారి విజన్ ఎలా ఉందనే దానికి ఒక మచ్చు తునక ఈ పుస్తకానికి సంబంధించిన. ఈ పుస్తకం ఏం చెప్తుందంటే, ఒక కంపెనీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన నారా లోకేష్ గారు రకరకాల కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి రప్పిస్తున్నారు. రప్పించడంలో ఉండేటువంటి ఉద్దేశం ఏంటి, వాటిని ఎందుకు ఎలా నెలకొల్పుతున్నాం, వాటిని ఎలా అభివృద్ధి చెందేలా చేయాలనుకుంటున్నాము, తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ద్వారా ప్రపంచవ్యాప్తంగా మనము ప్రొడక్టివిటీని మెటీరియలైజ్ చేయడం ఎలాగా అనేటటువంటి థింగ్స్ అన్నీ కూడా ఆయన విజన్లో ఉన్నాయనే దానికి బిగ్గెస్ట్ ఎగ్జాంపుల్ ఈ పుస్తకానికి సంబంధించి ఆయన ఇచ్చినటువంటి రివ్యూ.